మున్సిపాలిటీ ఎన్నికలలో భాగంగా ఇరవై వార్డులలో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులతో నామినేషన్ వేయించడం జరిగింది. మున్సిపాలిటీ ప్రజలు ఒకటి ఆలోచన చేయాలి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నది. ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను ఆదరించాల్సిన అవసరం మున్సిపాలిటీ ప్రజలపైన ఎంతో ఉన్నది. మహిళలకు ఉచిత బస్సు అయితేనేమి, రెండు లక్షల వరకు రుణమాఫీ అయితేనేమి, రెండు వందల యూనిట్ల గృహజ్యోతి పథకం అయితేనేమి, పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు ఇయ్యనటువంటి గత ప్రభుత్వంలో ఈరోజు ప్రతి ఇంటికి రేషన్ కార్డు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. కాబట్టి దయచేసి ప్రజలు ఆలోచన చేయాలి. మున్సిపాలిటీ అభివృద్ధి చెందాలంటే ఇరవై వార్డులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సిన ఆవశ్యకత, అభివృద్ధి పథంలో మున్సిపాలిటీ ఉండాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని ఆదరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏదైతే మున్సిపాలిటీలో ఒక్కొక్క వార్డుకు యాభై లక్షల రూపాయల చొప్పున ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిధుల విడుదల చేయడం జరిగింది. పనులు కూడా ముందు ముందు ఇంకా అభివృద్ధి కావాలంటే, దుబ్బాకకు రెవెన్యూ డివిజన్ కావాలంటే రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించాలి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఆదరించి వారిని గెలిపించవలసిందిగా మున్సిపాలిటీ ప్రజలను చేతులెత్తి వేడుకుంటా ఉన్నాం.
ప్రజలకు దుబ్బాక మున్సిపాలిటీ ఇరవై వేల గ్రా ఇరవై వేల ఓటర్లకు సమాధానం చెప్పాలి. పా పోదాం పా, పాత రోడ్డు కోదాం, కొత్త రోడ్డు కోదాం. ఈరోజు పాత రోడ్డుకు కొత్త రోడ్డుకు ఉన్నటువంటి షట్టర్ల కిరాయిలు వెళ్ళక వ్యాపారస్తులు గగ్గోలు పెడతా ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. మా దుబ్బాక పరిస్థితి ఏంటిది, మా దుబ్బాకకు దిక్కెవరు, మా దుబ్బాక వ్యాపారంగా ఇంత కుంటుపడిపోయింది, మేము ఎట్లా బతకాలని ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈరోజు కొత్త ప్రభాకర్ రెడ్డి కేవలం డబ్బులు ఎట్లా గెలిచిరు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు? మీరు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కత్తిపోటు ఓడిపించుకొని ఓటుకు వెయ్యి రూపాయలు ఇచ్చి గెలిచి ఈరోజు దుబ్బాకను మొత్తం నట్టేట ముంచిరు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు. మళ్ళా అదే ప్లాన్ వేస్తూ ఉన్నాడు, మళ్ళా అదే స్కెచ్ చేస్తూ ఉన్నాడు. ఈరోజు నీకు ఇచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ కౌన్స్ బీఫామ్లు ఎంతమందికి ఇచ్చిండు, అందులో ఎంతమంది కుబేర్లు ఉన్నారు, ఎంతమంది డబ్బులు ఉన్నోళ్ళు ఉన్నారు. ఈరోజు ఏ రోజు కూడా బీఆర్ఎస్ పార్టీ జెండా మోయనోళ్ళు, ఏ రోజు కూడా తెలంగాణ కోసం దుబ్బాక కోసం కొట్లాడనోళ్లకు ఈరోజు బీఆర్ఎస్ బీఫామ్లు ఇచ్చి పైసలు వంచి మళ్ళీ అధికారంలోకి రావాలని ఆలోచన చేస్తూ ఉన్నాడు. కాబట్టి దుబ్బాక మున్సిపల్ ప్రజలకు కోరుతా ఉన్నాం, అప్పీల్ చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ప్రజా ప్రభుత్వం, మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి, మన మంత్రి గారు, మన శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయరి. ప్రభుత్వం మనది, పరిపాలన మనది. రేపు పొద్దుగాల దుబ్బాకకు గుండెకాయ అయినటువంటి మున్సిపల్లో కనుక కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురితే దుబ్బాక మున్సిపాలిటీ సస్యశ్యామలం అవుతుంది. దుబ్బాక మున్సిపాలిటీ అన్ని విధాలా బాగుపడుతుంది. ఇప్పటికే చెరుకు శ్రీనివాసరెడ్డి గారి కృషితోటి, ఇప్పటికే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ వెంకటస్వామి గారి కృషితోటి వార్డుకు యాభై లక్షల నిధులు తీసుకొచ్చినటువంటి ఘనత ఈరోజు టీఆర్ఎస్ పార్టీ, దుబ్బా కాంగ్రెస్ పార్టీది. కాబట్టి.